Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ బిగ్ సైజులో ఉన్న ఒంగోలు కోడే ఉంది. ఎన్ని పళ్ళల్లో ఉంది, ఎక్కడి నుంచి వస్తున్నారు అడుగుదాం వీళ్ళని. మరి బ్రదర్, ఎన్ని పళ్ళు ఉంది ఇది? 6 పళ్ళ కోడే. ఏ సైడ్ పోతుంది?
రెండు దిక్కులు పోతుంది ఎక్కడైనా.
రెండు దిక్కులు ఎక్కడైనా పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ లెఫ్ట్ సైడ్ పోతుంది. ఏ ఊరు నుంచి వస్తున్నావు? బట్ల దిన్నే, గద్వాల్ మండల, ఇటిక్యాల మండల, ఎర్రవల్లి మండల్, బట్ల దిన్నే, జోగులాంబ గద్వాల్ జిల్లా. సేద్యమే చేసిందా? హైట్ ఎంత ఉంటుంది ఇది?
ఇది 61 ఉంటుంది.
61 సైజ్ అయితే ఉందంట. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1,15,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను 1,40,000 చెప్పిన.
1,40,000 చెప్తున్నావు. ఇంకా అదే రేటా? ఏమో తగ్గుతావా? అటు ఇటు తగ్గుతావు.
ఏమన్నా దగ్గరకు వస్తే తగ్గుతాడు.
ఏం పేరు నీ పేరు? అశోక్.
అడుగుతుంటే తగ్గుతాడు.
నెంబర్ చెప్పు ఒకసారి.
91
9182202747. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే 6 పళ్ళ కూడా 2 సైడ్ పోతుందట. నచ్చితే ఈ బట్టల తిన్నే రైతా వ్యాపారం చేస్తుంటారట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.